అందరికి నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి Africa lo Andhra Aadapaduchu. ఈ రోజు ఏంటంటే ఇక్కడ దసరా ఉత్సవాలు అయితే మామూలుగా జరుగుతాయి. డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎంత బాగా డెకరేషన్ చేశారు, ఇది ఉగాండానా లేకపోతే ఇండియానా అనిపిస్తుంది. చూద్దాం పదండి డెకరేషన్ ఎలా ఉందో.
ఉగాండాలో దసరా ఉత్సవాలు అయితే అదిరిపోయాయండి. దసరా ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకుందుకి వచ్చేవాళ్ళు కొంతమంది అయితే, Garabha ఆడడానికి వచ్చేవాళ్ళు మరికొంతమంది అయితే, ఈ డెకరేషన్ దగ్గర ఫోటోలు తీయించుకునే వాళ్ళ సంఖ్య చాలా అంటే చాలా ఎక్కువ అనమాట. అంత బాగుంది సెట్టింగ్ అయితేని. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఎంత టైం అయినా సరే అట్లా నించుని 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 ఫోటో కోసం ఫోటో తీయించుకున్న తర్వాత మాత్రమే అక్కడి నుంచి కదిలారండి. అంత అంటే అంత బాగుంది. లైటింగ్ అంతా చాలా బాగుంది. ఇంకా థీమ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఏంటంటే ఇక్కడ ఎంట్రన్స్ లో ఒక తలపాగాని అలాగే కళ్ళజోడుని కూడా ఇచ్చారండి. అది ఫోటో షూట్ కి అట్లా తలపాగా పెట్టుకుని కళ్ళజోడు పెట్టుకుని ఫోటోలు తీయించుకోవాలంట. అది దానికోసం రెండు తలపాగాలు అయితే చేశారు.
బ్లాక్ కలర్స్ త్రీ కలర్స్ తో చేశారు, చాలా బాగుంది. మోడీ గారు ఉన్నారు.
ఆ తలపాగా పెట్టుకుని కళ్ళజోడు పెట్టుకోవడం కోసం అయితే నిజంగా లైన్లో ఇంచుమించు ఫార్టీ మినిట్స్ అయితే నించున్నాను నేను. మొత్తానికి నలభై నిమిషాల తర్వాత అయితే సాధించానండి. ఇంకా ఎంట్రన్స్ లో మనకు అందరికీ welcome చెప్తూ ఒక పెద్ద బ్యానర్ అయితే పెట్టేసేసారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ నవరాత్రి అని చెప్పేసి అని. ఇంకా ఏంటంటే రోజుకొక థీమ్ పెట్టేవారు. అంటే ఒకరోజు లోకల్, ఆ రోజు లోకల్ డ్రెస్సెస్, అలాగే వెనకాల లోకల్ ఫ్లాగ్ కలర్స్ తోటి, అంటే ఉగాండా ఫ్లాగ్ కలర్స్తో బెలూన్స్తో డెకరేషన్ అట్లా. ఒకరోజు వైట్ కలర్, ఒకరోజు బ్లాక్ కలర్ డ్రెస్
స్టాల్స్ పెట్టారు ఇక్కడ. ఈ స్టాల్స్ ఏంటంటే కిడ్స్ స్టూడెంట్స్ చేశారు.
ఇంకా రకరకాల స్టాల్స్ అయితే పెట్టారండి. కానీ నాకు అన్నిట్లో ఈ స్టాల్ బాగా నచ్చింది. ఇవి స్టూడెంట్స్ చేశారండి. వాళ్ళ ఎంత క్రియేటివిటీ ఉందో చూడండి. ఎందుకంటే జస్ట్ వాళ్ళన్నీ కూడా వాడేసిన వాటితోటి, అంటే పేపర్స్తోను, అట్లాగే ప్యా ఈ పాలిథిన్ కవర్స్, ఇంకా ఊలు, తర్వాత ఇవి ఇది కూడా పేపర్స్తోనే చేసామన్నారు. అట్లా ఇవన్నీ చేసి వెళ్ళి ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు ఈ స్టాల్లోను. ఇవి అమ్మితే వచ్చిన డబ్బులు ఎంతైతే వస్తాయో ఆ డబ్బులు అన్నీ కూడా వాళ్ళు డొనేషన్కి ఇచ్చేస్తామని చెప్పి చెప్పారు. ఇవైతే ఈ మన టిష్యూస్ ఉంటాయి కదండి, ఆ టిష్యూస్కి కలర్స్ వేసి చక్కగా బటర్ఫ్లైస్ అవన్నీ చేశారు. ఇంక ఈ రకంగా ఈ మౌల్డ్ కూడా చేశారు. పొరపాటున ఒక వేలు ఇరిగిపోయినట్టుంది ఈ చేతి మౌల్డ్కి. అయినా కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్న చిన్న పిల్లలు చక్కగా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు.
ఈ దసరా సెలబ్రేషన్స్‌ని ఒక పెద్ద స్కూల్ గ్రౌండ్‌లో చేశారండి. అయితే ఆ పెద్ద గ్రౌండ్‌లో ఏంటంటే ఆహ్, ఒక్కొక్క చోట అంటే ఆహ్, లైటింగ్ అలాగా సెపరేట్ సెపరేట్‌గానే పెట్టారు. ఈ కొబ్బరికాయ ఈ కొబ్బరి చెట్టు చూసారా? చెట్టేమో ఆహ్, ఆర్టిఫిషియల్ పెట్టారు.
ఓ కానీ
కాయ మాత్రం కొబ్బరికాయ రియల్‌గా పెట్టారు. ఇట్లాగా ఇంత డెకరేషన్ ఐటెమ్స్ ఇంత ఓపెన్ ప్లేస్‌లో పెట్టినా కూడా అసలు ఏ ప్లేస్‌లో ఫోటో తీయించుకుందామన్నా సరే ఆ ప్లేస్ ఎప్పుడు చూసినా ఫుల్‌గా బిజీగానే ఉండేది. ఇంకా తర్వాత ఇక్కడైతే ఇలాగా నులక మంచం వేసి పైన ఒక బెడ్ షీట్ వేశారు. వెనకాల ఇట్లాగా అది థీమ్ తోటి ఆహ్, ఈ రకంగా అమ్మవారి బొమ్మలు పెట్టి వేశారు. చాలా అంటే చాలా మంది ఇక్కడ లైన్ కట్టేసాము. ఈ దసరా పండుగ సెలబ్రేషన్స్‌కి ఇండియన్సే కాదండి, ఇవన్నీ ఉగాండన్స్ కూడా ఫిదా అయిపోయారు. అసలు వీళ్ళు ఎంతకి ఈ ప్లేస్‌లోంచి అయితే లెమ్మన్నా కూడా లేవట్లేదు.
కూడా పెట్టి ఫోటో షూట్ కోసం అయితే ఇచ్చారు. పెట్టుకుని ఒక ఫోటో తీసుకుందాం స్టిల్. అసలు కళ్ళు కనిపించట్లేదు నాకైతే. అలాగే మోడీ గారు, ఆపరేషన్ సింధూర్ ఇండియా. సో ఈ తలపాగా పెట్టిన కళ్ళజోడు పెట్టిన ఫోటోలు తీసుకోవాలన్నమాట. ఇలాగ అమ్మో వెయిట్ చాలా వెయిట్ ఉంది అయితేని. అసలుకి నెత్తి మీద గరగలు పెట్టుకున్నట్టుగా ఉంది నాకైతేను. మనకి మనకి అక్కడ విలేజెస్ లో గరగలు చేస్తారు కదా అమ్మవారి దగ్గర, అట్లా గరగ పెట్టుకున్నట్టుగా ఉంది నాకైతే ఫీలింగ్. అబ్బా, లైవ్ బ్యాండ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మవారికి ఇక్కడ రోజు హారతి అయితే ఇస్తారు. నవరాత్రులు ఈ రోజు రాత్రి ఎనిమిదిన్నరకి హారతి మొదలెడతారు. ఇంకా ఆ హారతి అయిపోయిన తర్వాత ఇంకా అందరూ కూడా చుట్టూరా దీని చుట్టూ చుట్టూరా మొత్తం అందరూ కూడా Garabha చేస్తారు. ఎన్ని గంటలు చేస్తారో తెలీదు. దానికి వాళ్ళు లైవ్ లో సాంగ్స్ పాడుతూ ఉంటారు. అలాగే హారతి ఇచ్చినప్పుడు కూడా హారతికి సాంగ్ పాడుతూ ఉంటారు.
ఇంకా ముందైతే మ్యూజిక్ తగ్గట్టుగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ స్లోగా కొంతమందే ఫస్ట్ స్టార్టింగ్‌లో అయితే ఇట్లాగా Garabha చేస్తూ ఒక అలా స్టార్ట్ అయిన ఒక thirty minutes or one hour లోగా అయితే ఇంక జనం అలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా పెరిగిపోయి యాడ్ అవుతూ ఉంటారు. ఇంక ఇలా ఉగాండాలో ఏ సెలబ్రేషన్స్ అయినా సరే మొత్తం ఇండియన్స్ చాలా అంటే చాలా మంది అయితే గ్యాదర్ అవుతామండి. అందుకని మాకు ఇక్కడ ఏంటంటే ఆహ్, ఇక్కడ గవర్నమెంటు అలాగే ఐహెచ్‌సి వాళ్ళు వీళ్ళందరూ కలిపి ఇంకా సెక్యూరిటీ పర్పస్ చాలా అంటే చాలా కేర్ తీసుకుంటారు. Uganda పోలీసులు ఎంట్రన్స్‌లో చెక్ చేస్తూ ఉంటారు. ఇగో ఇప్పుడు చూసారండి ఎంతమంది, ఇందాక ఒక్క లైన్‌తో ఉన్న వాళ్ళు ఇప్పుడు మొత్తం నాలుగైదు లైన్‌లు అయితే అలా డాన్స్ చేస్తూ ఉన్నారనమాట.
ఇంకా గుడి లోపల ఏంటంటే ఆహ్, చక్కగా ఇలాగ అమ్మవారి ఆహ్, ముఖము ప్రతిమని ఎంత అందంగా ముగ్గుతో వేసేసారు. అలాగే అలంకరణ లోపల కూడా చాలా అంటే చాలా బాగా చేశారండి. ఇంకేంటంటే ప్రతిరోజు కూడా ఇక్కడ హారతిస్తారు. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా హారతికి అటెండ్ అయిన తర్వాత అప్పుడు ఇంకా అక్కడ తీర్థం ప్రసాదం తీసుకుని ఇంకా అప్పుడు ఇంకా ఈ డాన్స్ అయితే మొదలు పెడతారు. ఇంకా ఇంకా టైం ఇంకా అలా అయిపోతూనే ఉంటుంది. తొమ్మిది రాత్రి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు అస్సలు అలుపు సొలుపు ఉండదు ఇంకా వాళ్ళకి. ఇంకా అలా ప్రతి ఒక్కళ్ళు ఇంక ఇట్లాగా దర్శనం చేసేసుకుని హారతి అయిన తర్వాత ఇంకా ఆహ్, ఒక్కొక్కళ్ళు రెడీ అవుతున్నారు.
వెలికి తీస్తున్నారు అనమాట. అట్లా ఎవరు బాగుంటే వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అయితే ఇచ్చారు. ఇది అగర అగరబత్తి స్టాండ్, దీపం కుందులు, ఇంకా దండలు. అవి దీపాలు ఎంత బాగున్నాయో. ఇవి రైస్ బియ్యము సగ్గు బియ్యముతో వేసారు. ఇది కూడా అంతే, బియ్యం సగ్గు బియ్యం తోటి ప్లేట్ డెకరేషన్ చేశారు. ఇవి నవధాన్యాలు వేశారు. అది రైస్.
ఇంకా ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అయితే బోలెడు రకాలు ఉన్నాయి. మొత్తం ఐస్ క్రీమ్లు, అట్లాగే ఇంకా స్ట్రీట్ ఫుడ్ అన్నీ కూడా South Indian style, North Indian style అన్ని ఫుడ్స్ ఉంటాయి.
కేక్స్ పెట్టారు. ఇవన్నీ పేర్లు తెలుసుకుంటేనే ఇంత పెద్ద లిస్ట్ అయ్యేలాగా ఉంది. ఎన్నెన్ని పేర్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో. Madam, what is this one?
Blueberry cheesecake,
Blueberry cheese cake,
blueberry mousse, chocolate mousse, lotus Biscoff cheesecake,
chocolate mousse, Oh my God, నాకు ఈ పేర్లు తెలుసుకోవాలంటే నాకు I can pronounce even.
Biscoff cake, <laughs> rasmalai cake, pineapple, uh, walnut brownie, Biscoff brownie, black forest cake, and white forest cake.
Rasmalai cake, okay, alright. Brownie, biscuit brownie, black forest. ఎన్ని అసలు కేక్ కేక్ అంటే ఏదో ఒకటో రెండో ఉంటుంది కానీ ఇన్ని- అన్ని ఇన్ని రకాలు ఉంటాయని కూడా నాకు ఇప్పుడే తెలిసింది.
And this is orange mousse, mango mousse, and fruit, almond fruit tart.
కేక్స్ అయితేనే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. ఎంత కలర్ఫుల్ గా కూడా చక్కగా అరేంజ్ చేశారో. స్టాల్ అయితే భలే బాగుంది. ఇంకా ఏమేమి స్టాల్స్ ఉన్నాయి కూడా అన్ని చూద్దాం రండి. సరే, What are you making? What are you preparing? Chips. Masala chips చేయమని చెప్పాను, వాళ్ళు చేస్తారు అసలు వీళ్ళైతేనే. Then samosa, fried rice. Chips అయితే అయిపోయాయి. అమ్మో, చాలా గుర్తున్నాయి. ఈ మన ఇండియన్ కరెన్సీలో హండ్రెడ్ రూపీస్ ఇంచుమించుగాను.
అసలు ఆ మసాలా చిప్స్ అయితే చాలా టేస్ట్ ఉన్నాయి, భలే కలర్ఫుల్ గా ఉన్నాయి, చూడటానికి ఎంత బాగున్నాయి, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. సరే అండి, ఆఫ్రికా ఆఫ్రికన్ చెఫ్ చేశాడు, ఎంత బాగున్నాయి అసలుకి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు వేడి వేడిగా ఉన్నాయేమో మంచిగా, బయట ఏమో పైన మంచు పడుతున్నది, ఇవేమో వేడి వేడిగా ఉన్నాయేమో, టేస్ట్ ఇంకా బాగుంది. తిన్నాక మళ్ళీ తర్వాత వీడియోకి వెళ్దామండి.
ఇంకా ఇలా ఏ చిన్న అకేషన్ అయినా సరే ఫుడ్ స్టాల్స్ బోల్డంటే బోల్డు వచ్చేస్తాయండి. ఇంక ఇలా రకరకాల ఫుడ్లు అన్నీ మొత్తం టేస్ట్ చేసేసిన తర్వాత ఇంక మేము ఇప్పటికి చాలా అంటే చాలా చీకటి అయిపోయిందండి. మరి ఇంకో మంచి వీడియోతో ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.